హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our YouTube channel. ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే అటుకులతో ఒక టేస్టీ చాట్ చేస్తున్నానండి. ఇది చాలా చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది. మరి ఎలా తయారు చేయాలో చూద్దామా రండి. నేను కొన్ని అటుకులు తీసుకున్నానండి. ఇవి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో వేసుకున్నాను. ఆయిల్ వేయకుండా వీటిని వేయించుకోవాలి. ఒక మూడు నిమిషాలు వేయించుకుంటే ఇలా అవి క్రష్ చేస్తే మనము పొడి పొడిగా అవుతాయి. ఆయిల్లో వేయించబడలేదు. ఈ విధంగా వేయించి నేను పక్కకు తీసుకున్నాను. అదే ప్యాన్లో ఒక మూడు టీ స్పూన్లు ఆయిల్ వేసి వేచిన పప్పులు వేసి వేయించుకుంటున్నాను.
ఎందుకు వస్తాయి కదా, చదవకపోతే వస్తాయి.
ఇది చాలా బాగుంటుందండి ఈ చాటు.
ఫస్ట్ ర్యాంక్ ఎవరికే? ఫస్ట్ ర్యాంక్ ఎవరికే?
ఈ పప్పుల్ని కూడా నేను పక్కన తీసుకుంటున్నాను, వేగాయండి. ఇవి అటుకుల్లో వేసేస్తున్నాను. ఇప్పుడు కార్న్ఫ్లోర్ చిప్స్ ఇవి కూడా వేయించుకుంటున్నాను. అదే ఆయిల్లో కొన్ని వేసి వేయించుకుంటున్నాను. కార్న్ఫ్లెక్స్ ఇవి కూడా వేగాయండి. వీటిని కూడా నేను బౌల్లోకి తీసుకున్నాను. తర్వాత తినేశనగపప్పు, పుట్నాల పప్పు అంటారు కదా, అది కూడా నేను ఒక రెండు టీ స్పూన్లు తీసుకున్నాను. అది కూడా వేయించుకుంటున్నాను. అది కూడా వేగింది. దాన్ని కూడా నేను ఈ బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్లో ఉన్న వాటిల్లో సాల్టు, కారము, పసుపు, మిరియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసాను. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు, కొత్తిమీర సన్నగా తరుక్కొని ఇవి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఒక సగము నిమ్మ దెబ్బ తీసుకుని ఇదంతా పిండేస్తున్నాను. దీన్నంతా బాగా కలుపుకుందాం. దీన్నంతా బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా మనం ఇంట్లో చేసుకోవచ్చు. కారం కారంగా చాలా బాగుంటుంది. హాట్ ఇష్టపడే వాళ్ళకి ఇది మంచి డిష్. ఇంట్లో ఉండే వాటితోనే మనం చక్కగా చేసుకోవచ్చు. రెండు నిమిషాల్లో ఇది చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి మీరు కూడా ఇలా తయారు చేయండి. ఇంట్లో ఉండే వాటితోనే రెండు నిమిషాల్లో చేసి పిల్లలకి ఇవ్వచ్చు. మీరు కూడా ఈ విధంగా తయారు చేయండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.